Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
iDream సమర్పిస్తున్న IAS Simplified and innovative program civil services ప్రిపరేషన్లో ఉన్న స్టూడెంట్స్కి ఎట్లా ప్రిపేర్ అవ్వాలి, ఏం ప్రిపేర్ అవ్వాలి, అసలు ఒక అవగాహన కలిగించాలి అనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం చేస్తున్నాం. ఈ ప్రోగ్రాం ప్రధాన ఉద్దేశం ఎవరైతే ఫ్రెషర్స్ ఉంటారో వాళ్ళకి ఎక్కువగా ఉపయోగపడాలని. ఆల్రెడీ కోచింగ్ తీసుకుంటున్న వాళ్ళు, తీసేసుకున్న వాళ్లకు పెద్దగా ఒక అవగాహన ఉంటుంది కాబట్టి 8th class నుంచి డిగ్రీ అయ్యేంత వరకు, అయిన తర్వాత కూడా ఉన్న స్టూడెంట్స్కి కానీ, పేరెంట్స్కి కానీ, టీచర్స్కి కానీ సివిల్ సర్వీసెస్ ప్రిపరేషన్లో ఒక అవగాహన కలిగించాలన్నది ఈ ప్రోగ్రాం యొక్క ఉద్దేశం. మనం దీనికి ముందు 2 ఎపిసోడ్స్లో, అంటే third episode and fourth episode, ఇది ఫిఫ్త్ ఎపిసోడ్లో మనం గత 2 ఎపిసోడ్స్లో, అంటే మూడవది నాలుగవ ఎపిసోడ్లో సిలబస్ అనాలిసిస్ని బాగా చేసుకున్నాం. మ్యాక్రో టాపిక్స్ ఏముంటాయి, మైక్రో టాపిక్స్ ఏముంటాయి, మైన్యూట్ టాపిక్స్ ఏముంటాయి, అవుట్ ఆఫ్ సిలబస్ ఉంటాయా, సిలబస్లో లేనివి కూడా చదవాలా, చదవాల్సి వస్తే ఎట్లా చదవాలి, ఇలాంటి వాటిని మీకు ఈ సిరీస్ ఆఫ్ దాంట్లో ఒకే ఎపిసోడ్లో అన్నీ చెప్పడం అసాధ్యమైన విషయం. అందుకని ఒక ఎపిసోడ్లో ఏమో బుక్స్ లిస్ట్ చెప్తాము, ఇంకొక ఎపిసోడ్లోనేమో మరొకటి. అలా తెలుగు మీడియం స్టూడెంట్స్కి ఉపయోగపడే తెలుగు మీడియం బుక్స్ లిస్టుతో సహా అన్నీ మనం తెలుగు మీడియం ప్రిపరేషన్ ఎలా ఉండాలి లాంటి వాటితో సహా మనం చేస్తాం. అలా అనుకున్నప్పుడు మనం దీనికి ముందు క్లాసుల్లో, అంటే ముందు సెషన్స్లో ఈ సిలబస్కి సంబంధించిన మౌలికమైన అవగాహన చేసుకుంటూ ప్రిలిమినరీ సిలబస్ కావచ్చు, జనరల్ ఎస్సే కావచ్చు, లేకపోతే కనుక పేపర్ 1 కావచ్చు. ఇవాళ ఎపిసోడ్లో పేపర్ 3 అంటే జిఎస్ పేపర్ 2 యాక్చువల్గా, అంటే మామూలుగా మనకు అర్థం చెప్పాలి అంటే polity, governance, social justice, international relations అనే టాపిక్. అలాగే థర్డ్ పేపర్ జిఎస్ థర్డ్ పేపర్లోనేమో మనకి economics, disaster management, internal security, అదేవిధంగా సైన్స్ అండ్ టెక్నాలజీ, ఎన్విరాన్మెంట్ ఉంటాయి. ఒక ఎథిక్స్ అనే దాన్ని మాత్రం నేను ప్రత్యేక డిస్కషన్ చేస్తాను, వేరే పూర్తిగా అసలు ఎథిక్స్ అనేది ఎలా చదవాలి ఏంటి అనేది, ఎందుకంటే దాని యొక్క ఓరియంటేషన్ పూర్తిగా వేరు. అందుకని ఈ ఎపిసోడ్స్లో సిలబస్ అనాలిసిస్ ఎపిసోడ్స్లో నేను ఎథిక్స్ని తీసుకురాను, బట్ మిగిలిన మాత్రం మనం చూస్తాం. వీటిల్లో ఇంతకుముందే చెప్పినట్టుగా మనకి థర్డ్ పేపర్ అనేది అంటే జిఎస్ 3 లేదా 2 పేపర్ అనేది పాలిటీకి సంబంధించింది ఎక్కువగా ఉంటుంది, అండ్ ఇంటర్నేషనల్ రిలేషన్స్ సంబంధించి ఉంటుంది. ఇంతకుముందు మనం ఒక ఎపిసోడ్లో అసలు ఏ ఏ పేపర్లో ఏముంటుందని మనం అనుకున్నాం. మనం పాలిటీ అండ్ ఇంటర్నేషనల్ రిలేషన్స్ అనే వాటికి సంబంధించిన సిలబస్ని టోటల్గా జిఎస్ పేపర్ 2 లేదా పేపర్ 3 అనే దానికి సంబంధించి, అంటే జనరల్ ఎస్సేని కలుపుకుంటే 3 అంటారండి. జనరల్ ఎస్సే కాకపోతే కనుక GS 1, GS 2 అంటారు. ఆ కన్ఫ్యూజన్ అవ్వద్దు. నేను పేపర్ 3 అనో పేపర్ 2 అనో మాట్లాడుతున్నప్పుడు నా ఉద్దేశం ఏంటంటే పాలిటీయా గవర్నెన్సా మరొకటి అన్నది. General studies 2 paper 3, I think you got the point. GS 2 అని ఎందుకు అంటున్నాం, పేపర్ 3 అని ఎందుకు అంటున్నాం, మీకు ఐడియా వచ్చింది. Governance, constitution, polity, social justice, international relations అనే చాప్టర్స్ ఏవైతే ఉన్నాయో మనకి చాలా క్లియర్గా సిలబస్ని అనాలిసిస్ చేయడం జరిగింది. అంటే సిలబస్ని వివరణాత్మకంగా ఇవ్వడం జరిగింది. అది నాకు తెలిసినంత వరకు మిగిలిన ఎన్ని పేపర్లు ఉన్నా లేనిది ఈ ఒక్క పేపర్కే మాత్రం సిలబస్ని క్లియర్గా ఇవ్వడం జరిగింది. సిలబస్లో ఉన్న ప్రతి పదాన్ని అర్థం చేసుకోండి. అర్థం చేసుకున్న ఆ ప్రతి పదాన్ని తెలుగు మీడియం వాళ్ళైతే కనుక తెలుగులో రాసుకోండి, ఇంగ్లీష్ మీడియం వాళ్ళైతే కనుక ఇంగ్లీష్లో చదవండి. అర్థం చేసుకున్న తర్వాత ఆటోమేటిక్గా మ్యాక్రో ఏంటో, మైక్రో ఏంటో, మైన్యూట్ ఏంటో మీకు అర్థమవుతాయి. అలాగే పాలిటీకి ఉన్న అడ్వాంటేజ్ మనకి ఏంటంటే లక్ష్మీకాంత్ బుక్ అనేది బోత్ ఇంగ్లీష్ మీడియంలోనూ ఉంది, తెలుగు మీడియంలోనూ ఉంది. ఇంకొక ఏ అంటే పేపర్కి లేనట్టుగా GS 1, 2, 3లో ఎక్కడా లేనట్టుగా లక్ష్మీకాంత్ అనే ఒక పుస్తకం టోటల్ మీ సిలబస్ని కవర్ చేసే పుస్తకం యాక్చువల్గా. అంటే ఒక లక్ష్మీకాంత్, పైగా అదే ఆథర్ తెలుగులోని ఇంగ్లీష్లోని రాయడం అనేది ఇంకొక అడ్వాంటేజ్ పొజిషన్. అందుకని మీకు లక్ష్మీకాంత్ బుక్ కనుక తీసుకున్నట్లయితే ఇంగ్లీష్ మీడియంలోనూ ఉంది, తెలుగు మీడియంలోనూ ఉంది, దాంతోపాటు ఈ సిలబస్ అంతా కవర్ అవుతుంది. కాకపోతే సిలబస్లో ఉన్న కొన్ని పదాలను అర్థం చేసుకోవడానికి మాత్రం బేసిక్ అండర్స్టాండింగ్, ఉదాహరణకి నేను ఆల్రెడీ అండర్లైన్ చేసి పెట్టాను, separation of powers between various organs, అదేవిధంగా ఇండియన్ కాన్స్టిట్యూషన్ యొక్క comparison with the other countries, అంటే సౌత్ ఆఫ్రికన్ లేకపోతే కనుక అమెరికన్ లేకపోతే బ్రిటిష్ లేకపోతే కనుక ఆస్ట్రేలియన్, కెనడా ఇలాంటి వివిధ దేశాల యొక్క రాజ్యాంగాలతోటి మన రాజ్యాంగాన్ని కంపేర్ చేయడం. అదేవిధంగా ministries, departments of the government, pressure groups, అలాగే గవర్నమెంట్ పాలసీస్, వల్నరబుల్ సెక్షన్స్, అంటే నేను ఏవైతే అండర్లైన్ చేశానో అవి క్లియర్గా మీరు చదివి తీరాలి అని చెప్పడం ఉద్దేశం. మైక్రో అనే పదాన్ని అక్కడే వాడుతున్నాం మనం. అంటే ఇండియన్ కాన్స్టిట్యూషన్ అనగానే మనం ఏం చేస్తాం, ఖచ్చితంగా ఏదో భారత రాజ్యాంగం గురించి చదువుతున్నప్పుడు మనకి ఫండమెంటల్ డ్యూటీస్ చదువుతాము, ఫండమెంటల్ రైట్స్ చదువుతాము, లేదా directive principles of state policy చదువుతాము, లేదా ఏమంటారు దాన్ని ప్రెసిడెన్షియల్ దానికి సంబంధించిన చదువుతాము, లేదా ప్రధానమంత్రి సంబంధించి చదువుతాము, కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్ చదువుతాము, పార్లమెంట్ ఎలా చదువుతాము, లోక్సభ అంటే చదువుతాము, రాజ్యసభ అంటే చదువుతాము, కాగ్ లాంటివి చదువుతాము, లేకపోతే కనుక మన యొక్క జుడిషియరీ ఏ విధంగా ఉంది, సుప్రీంకోర్టు నుంచి లోయర్ కోర్ట్స్ వరకు ఏ విధంగా ఉంది, ఇలాంటి వాటికి సంబంధించి ఎన్ని చదవాలన్నీ చదువుతాం.
ఎలక్షన్ కమిషన్ గురించి చదువుతాము, లేకపోతే కనుక ఇతరత్ర కమిషన్స్ గురించి చదువుతాం. కానీ సిలబస్లో కొన్ని పదాలు ప్రత్యేకంగా రాయడం అనేది చాలా కీలకం. ఆ ప్రత్యేకంగా రాయబడిన పదాలను మీరు అర్థం చేసుకోకపోతే మీ సిలబస్ని కంప్లీట్గా చదవలేరు. అలాంటి వాటిలో ఇందాక నేను చూపిస్తున్నట్టుగా మీకు సెపరేషన్ ఆఫ్ పవర్స్ బిట్వీన్ అన్నప్పుడు మీకు రిడ్రసల్ మెకానిజమ్స్ ఇది చాలా కీలకమని గుర్తుంచుకోండి. మిగతావి కీలకం కాదని కాదు, మిగతా వాటిని ఎలాగూ చదువుతాం, ఎలాగూ చదివే వాటిని గురించి కాదు. ఇప్పుడు మామూలుగా మనం ఏదైనా ఓ శ్రీశైలం ఏదైనా టెంపుల్కి వెళ్తున్నారనుకోండి, శివాలయము ఆ లోపలికి ఎలాగూ వెళ్తాం. మన ఫ్రెండ్కి ఎవరైనా ఫోన్ చేసినారే ఆ పక్కన ఒక చిన్నది ఉంటుందిరా అని చెప్తారు. అంటే మెయిన్ గుడి వదిలేసి ఇది వెళ్ళమని కాదు. అలా మెయిన్ టాపిక్స్ ఎలాగూ చదువుతారు. కానీ మనం నెగ్లెక్ట్ చేసే టాపిక్స్లో దయచేసి అండర్లైన్ చేసుకోండి, సెపరేషన్ ఆఫ్ పవర్స్ అనేది ఇది తప్పనిసరిగా చదవాలి. Comparison of the Indian constitutional scheme with that of other countries compulsory చదవాలి. వివిధ డిపార్ట్మెంట్స్, మినిస్ట్రీస్, కొత్త కొత్తగా వస్తున్న మినిస్ట్రీస్ కొన్ని ఉంటాయి, ఉన్న వాటిని ఏంటంటే ఎసిమిలేట్ చేస్తున్నవి కొన్ని ఉంటాయి, పాత వాటిని కొన్నిటిని తీసేసినవి కొన్ని ఉంటాయి. ఇవన్నీ తప్పనిసరి చదవాలి. అలాగే ప్రెషర్ గ్రూప్స్ వాటి యొక్క ఇంపాక్ట్ ఏంటో చదవాలి. అదేవిధంగా government policies and interventions అనేది ఎలాగూ చదివి తీరాల్సిందే. అలాగే the role of NGOs, self help groups, various groups and associations, donors, charities ఏవైతే ఉన్నాయో అవి తప్పనిసరిగా చదవాలి. Welfare schemes for the vulnerable sections, సమాజంలో ఉన్న బడుగు బలహీన వర్గాలకు ప్రభుత్వం ఇస్తున్న ఏవైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో, విధానాలు ఉన్నాయో వాటిని కంపల్సరీగా చదవాల్సి ఉంటుంది. అదేవిధంగా issues relating to poverty and hunger అని ప్రత్యేకంగా సిలబస్లో ఒక చోట రాశారు. అందుకని సిలబస్ని ఒక్కసారి కాదు 100 సార్లు పూర్తిగా చదివితే మనకి ఎక్కడెక్కడ ఏ ఏ టాపిక్స్ ఉన్నాయో మనకి అర్థమవుతుంది. పావర్టీ అండ్ హంగర్ గురించి ప్రత్యేకంగా మనం చదవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈ పావర్టీ అండ్ హంగర్లో మీకు ఎకనామిక్స్తో కూడా లింకే ఉంటుంది అది, అలాగే జాగ్రఫీతో కూడా లింకే ఉంటుంది. అందుకని ఫుడ్ సెక్యూరిటీ లాంటి ఎకనామిక్స్ కావచ్చు, ఫుడ్ సెక్యూరిటీ లాంటి మళ్ళీ జాగ్రఫీలో కావచ్చు, మళ్ళీ ఇది పాలిటీలో కావచ్చు, అన్నీ చదవాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా governance, transparency, accountability, e governance అనే ఈ టాపిక్స్ కంపల్సరీ చదవాలి. సాధారణంగా పాలిటీ అనేసరికి ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఎలాగో చదువుతాం మనం, కానీ గవర్నెన్స్ గురించి ప్రత్యేక పుస్తకం చదవాలా అని చాలామంది అడుగుతూ ఉంటారు. లక్ష్మీకాంత్ అనే ఆథర్ రాసిన పుస్తకమే గవర్నెన్స్ కూడా ఉంది కాబట్టి లక్ష్మీకాంత్ రాసిన గవర్నెన్స్ అనే పుస్తకాన్ని కూడా కావాలంటే చదవచ్చు. కానీ నేను వ్యక్తిగతంగా ఇచ్చే సలహా ఏంటంటే, పాలిటీ ఎలాగూ మనం లక్ష్మీకాంత్ బుక్ చదువుతాము, దాన్ని అయితే కన్నా దాదాపుగా 400-500 పేజీలు ఉంటుంది. పిడి బ్రహ్మ, పిడి విష్ణు, పిడి మహేశ్వర్ అని చెప్పి మొత్తం చదవాల్సిందే. కానీ గవర్నెన్స్ దగ్గర వచ్చేసరికి మాత్రం లక్ష్మీకాంత్ బుక్ ఉంది కాబట్టి వీలైతే చదవండి, నాకు అభ్యంతరం లేదు. కానీ చదవకపోయినా కరెంట్ అఫైర్స్ ద్వారా దీన్ని మనం సాధించుకోవచ్చు. కరెంట్ అఫైర్స్లో సెంట్రల్ గవర్నమెంట్ కానీ కొన్ని స్టేట్ గవర్నమెంట్స్ కానీ గవర్నెన్స్కి సంబంధించిన, గవర్నమెంట్కి గవర్నెన్స్కి తేడా ఏంటి? రెగ్యులర్ పాలనాపరమైన అంశాలని ఒక్కొక్క ప్రభుత్వం ఒక విధంగా తీసుకొస్తుంది. అంటే ఒక్కొక్క గవర్నమెంట్ ఒక్కొక్క విధమైన పాలనాపరమైన నిర్ణయాలు తీసుకుంటుంది. మనం కరెంట్ అఫైర్స్ అని ఒక చాప్టర్ ఇలాంటి ఎపిసోడ్స్ చెప్పుకుంటాం. అక్కడ నేను చెప్తాను మీ కరెంట్ అఫైర్స్ నుంచి ఎలాంటి పిక్ చేయాలి, ఎలాంటి వదిలేయాలి అని. అందుకని గవర్నెన్స్కి సంబంధించి కరెంట్ అఫైర్స్లో చదివితే సరిపోతుంది కాబట్టి ప్రత్యేకంగా ఒక పుస్తకాన్ని చదవాల్సిన అవసరం లేదు. బట్ మన సిలబస్లో ఏమున్నాయి పదాలు మాత్రం మీరు అర్థం చేసుకోవాలి. అలాంటి వాటిలో చూడండి, సిటిజన్ చార్టర్స్ అనే పదం ఉంది. అలాంటి చిన్న చిన్నవి సిటిజన్ చార్టర్స్ లాంటివి మళ్ళీ మీరు ఎథిక్స్ అనే పేపర్లో కూడా ఉపయోగపడుతుంది. అలాగే role of civil services in democracy. అసలు మనం వెళుతున్నదే సివిల్ సర్వీసెస్లో కదా, కాబట్టి సివిల్ సర్వీస్ సంబంధించిన కంప్లీట్ అవగాహన మనకు ఉండాలి. అండ్ ఇండియా it's neighbourhood, ఇది ఇంటర్నేషనల్ రిలేషన్స్కి సంబంధించిన అంశాలు. ఇంటర్నేషనల్ రిలేషన్స్ సంబంధించి చాలా డైరెక్ట్ సిలబస్లో ఉంది. సిలబస్లో ఉన్న ప్రతిదీ చదవాల్సిందే. ఇంటర్నేషనల్ రిలేషన్స్ కూడా కరెంట్ అఫైర్స్ ఎక్కువ ఆధారపడితే సరిపోతుంది. దానికోసం ప్రత్యేక పుస్తకం చదవకపోయినా పర్వాలేదు. కాదు ఇండియా it's neighbourhood relations అన్నప్పుడు మన దేశానికి ఈ పక్కనున్న దేశాలతోటి ఉన్న రిలేషన్స్, బంగ్లాదేశ్ కానీ, పాకిస్తాన్ కానీ, భూటాన్ కానీ, నేపాల్ కానీ, మాల్దీవ్స్ కానీ, అఫ్కోర్స్ మాల్దీవ్స్, శ్రీలంక అనేవి మనకి డైరెక్ట్గా జాగ్రఫికల్, టోపోగ్రాఫికల్, ల్యాండ్ లాక్డ్ తోటి కూడిన నైబర్హుడ్ కావు, కానీ మన నైబర్సే. అలాంటి మన దేశానికి చుట్టుపక్కల ఉన్న మయన్మార్ మొదలుకొని పాకిస్తాన్, కొంతవరకు ఏమైనా ఆఫ్ఘనిస్తాన్, చైనా, టిబెట్ ఇలాంటి వాటితోటి మనకున్న రిలేషన్ ఏంటన్నది మామూలుగా మనకి నైబర్హుడ్ పాలసీకి సంబంధించి ముఖ్యంగా మోడీ గవర్నమెంట్ 2014లో వచ్చినప్పటి నుంచి మనం లుక్ ఈస్ట్ పాలసీ లాగా, లుక్ యాక్ట్ పాలసీ లాగా ఇలాంటి వాటిలో మనం చాలా ఏమంటామంటే యాక్టివ్గా ఉన్నాం. అలా మన చుట్టుపక్కల ఉన్న దేశాలతోటి మనకి ఉన్న రిలేషన్స్ ఏంటి అనేది ప్రత్యేకంగా చదవమంటున్నారు కాబట్టి అవి మాత్రమే చదువుకోమని కాదు, ప్రపంచ దేశాలతో మనకున్న రిలేషన్స్ చదవాలి. IMF లాంటివి కానీ, WTO లాంటివి కానీ, లేకపోతే వరల్డ్ బ్యాంక్ లాంటివి కానీ, లేకపోతే కనుక G7, G8 లేదా G20, GCCసో ఇంకోటి ఇంకొకటి ఇంకోటి వాటి గురించి చదవాల్సిందే. సార్క్ గురించి చదవాలి, ఏసియాన్ గురించి చదవాలి, క్వాడ్ గురించి చదవాలి, ఇతరత్ర వాటి గురించి చదవాలి. ఇలా చదివే క్రమంలో మనం ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్ గురించి చదువుతున్నాము, ఇంటర్నేషనల్ రిలేషన్స్ చదువుతున్నాం. ఇజ్రాయెల్ వారో మరొకటి జరుగుతున్నప్పుడు దానికన్నా కారణాలు ఏంటో మనం చదవాల్సి ఉంటుంది.
తైవాన్ ఇష్యూ వచ్చినప్పుడు చైనాకి తైవాన్కి ఉన్న సంబంధాలంటూ చదవాల్సి ఉంటుంది. అసలు ఓవరాల్గా ప్రపంచ దేశాల్లో ఏ ఏ దేశాలు ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ ఏ విధంగా రిలేషన్స్ని కలిగి ఉన్నాయి ఇలాంటివి చదవాల్సి ఉంటుంది. కొంతవరకు వరల్డ్ హిస్టరీ మీద మీ కమాండ్ ఉన్నట్లయితే కనుక నేను ఏ ఏ పుస్తకాలు ఏ ఏ చాప్టర్ చదవాలి అని చెప్పి ఎపిసోడ్లు చెప్తాను. అక్కడ చెప్పినప్పుడు మీకు మన ఎన్సీఆర్టీలోనే 11th and 12th class సంబంధించిన కొన్ని పుస్తకాలు వరల్డ్ హిస్టరీలో భాగంగా మనకి ఇంటర్నేషనల్ రిలేషన్స్కి ఉపయోగపడతాయి. ఆ ఇంటర్నేషనల్ రిలేషన్స్కి ఉపయోగపడే ఆ పుస్తకాలను మనం చదివితే మనకి మంచి మార్కులు వస్తాయి, అవగాహన ముందు అవుతుంది. తర్వాత వచ్చేసి మనకి పేపర్ 4. పేపర్ 4కి సంబంధించి అంటే GS 3. ఇందులో technology, economic development, biodiversity, environment, security and disaster management లాంటి పదాలు ఉన్నాయి. టెక్నాలజీ అంటే సాంకేతికత, సైన్స్ అండ్ టెక్నాలజీ అంటాం మనం. చాలా సింపుల్గా చెప్పాలి అంటే సైన్స్ అండ్ టెక్నాలజీ అనేది అతిపెద్ద విభాగం. యాక్చువల్ సైన్స్ అండ్ టెక్నాలజీలోనే అనేకమైన ఉంటాయి. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అందులోనే ఉంటుంది, స్పేస్ టెక్నాలజీ అందులోనే ఉంటుంది, డిఫెన్స్ టెక్నాలజీ అందులోనే ఉంటుంది, అనేకమైన టెక్నాలజికల్ అంశాలు ఉంటాయి. కాబట్టి సైన్స్ అండ్ టెక్నాలజీ అనేది అత్యంత కీలకమని గుర్తుంచుకోండి. సైన్స్ అండ్ టెక్నాలజీ అనే దాన్ని ఆధారం చేసుకుని ఇక్కడ టెక్నాలజీ అన్నారు. తర్వాత ఎకనామిక్ డెవలప్మెంట్ అనే పదం వాడారు. నిజానికి ఎకనామిక్ డెవలప్మెంట్ అనే పదాన్ని వాడడం ఉద్దేశం ఏంటంటే ఎకనామిక్స్ చదవమని, ఎకనామిక్స్ సంబంధించిన ఈక్వేషన్ చదవమని. తర్వాత బయోడైవర్సిటీ. బయోడైవర్సిటీ అన్నప్పుడు జీవ వైవిధ్యము అనే ఒక పదం వస్తుంది. నిజానికి జీవ వైవిధ్యము లేదా బయోడైవర్సిటీ అనేది మనకి ఎన్విరాన్మెంట్లోనూ కొంత చదువుతామండి, చదువుకోవచ్చు. సైన్స్ అండ్ టెక్నాలజీ కూడా చదువుకోవచ్చు. అంటే బయోడైవర్సిటీ అని ప్రత్యేకంగా పదం వాడినప్పటికీ అది సబ్సెట్ ఆఫ్ సంథింగ్ అని అర్థం అన్నమాట. అలాగే ఎన్విరాన్మెంట్, పర్యావరణానికి సంబంధించిన, అందులోనూ ఇటీవలి కాలంలో పర్యావరణానికి సంబంధించి చాలా చాలా డెవలప్మెంట్స్ ఉన్నాయి. నేను ఇవి క్లాస్ ఇప్పుడు చెబుతున్న సమయానికి మనకి COP conference of parties 29 జరుగుతోంది. ఇలాంటివి మనం చాలా కీలకంగా చదవాల్సి ఉంటుంది. తర్వాత security and disaster management. Security అంటే అక్కడ ఇంటర్నల్ సెక్యూరిటీ అని తాత్పర్యం అండి. ఇంటర్నల్ సెక్యూరిటీ అంటే అంతర్గత భద్రత అంటాం మనం. నక్సలిజం గురించి కానీ, తీవ్రవాదం గురించి కానీ, ఇప్పుడు మణిపూర్లో జరుగుతున్న అంశాలు కానీ, అంటే సెపరేటిజం లాంటివి కానీ, ఖలిస్తాన్ లాంటి వాటి గురించి కానీ, ఇలా భారతదేశంలో జరుగుతున్న ఇంటర్నల్ సెక్యూరిటీ, అంతర్గత భద్రతకు సంబంధించిన అంశాలన్నీ చదవాల్సి ఉంటుంది. అలాగే అక్కడ లాస్ట్ చూడండి, డిజాస్టర్ మేనేజ్మెంట్ అన్నారు. యాక్చువల్గా డిజాస్టర్ మేనేజ్మెంట్ అన్నప్పుడు మనకి విపత్తు నిర్వహణ అని తెలుగులో అంటాం. ఏవైనా భూకంపాలు కావచ్చు, వరదలు కావచ్చు, ల్యాండ్ స్లైడ్స్ లాంటివి కావచ్చు. ఇటీవల కాలంలో మీకు గుర్తునే ఉంటుంది, కేరళలో ల్యాండ్ స్లైడ్స్ అనేవి చాలా అత్యంత కీలకమైన Major development in disaster management మనం చూస్తాం. ఇట్లాంటివన్నీ చదవాల్సి ఉంటుంది. అంటే ఒక్క మాట చెప్పండి అంటే GS 3 లేదా paper 4 according to the scheme science and technology, economics, environment, internal security, disaster management, biodiversity అనే కీలకమైన విభాగాలు ఉన్నాయని, వాటిల్లో ఇంతకుముందు అన్నాను కదా మీకు మ్యాక్రో ఏమిటి అంటే సైన్స్ అండ్ టెక్నాలజీ అండి, మ్యాక్రో ఏంటి అంటే ఎకనామిక్స్, ఎన్విరాన్మెంట్ కూడా కొంతవరకు మ్యాక్రో అనుకోవచ్చు, కానీ ఇంటర్నల్ సెక్యూరిటీ కానీ డిజాస్టర్ మేనేజ్మెంట్ కానీ బయోడైవర్సిటీ కానీ ఇవి మళ్ళీ మైక్రో కిందకు వస్తాయి. మైక్రో అంటే అర్థం ఏంటంటే తక్కువలో చదువుకుని ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళొచ్చు అని తాత్పర్యం, అంతకంటే ఏం కాదు. సో అలా అనుకున్నప్పుడు మీకు ఇంటర్నల్ సెక్యూరిటీ కానీ డిజాస్టర్ మేనేజ్మెంట్ కానీ బయోడైవర్సిటీ కానీ కొంచెం మైక్రో లెవెల్లో ఉంటాయి. వాటిల్లోనూ మళ్ళీ ఎలాగో సబ్ టాపిక్స్ అలాగే ఇవ్వడం జరుగుతుంది కదా, ఆ సబ్ టాపిక్స్ అవి తప్పనిసరిగా ఐడెంటిఫై చేసుకోవాలి. ఉదాహరణకి మీకు ఎకనామిక్స్ ఇస్తున్నారనుకోండి, ఎకనామిక్స్కి సంబంధించిన మేజర్ పాయింట్స్ అన్నీ ఎలాగో చదువుతాం. రమేషింగ్ బుక్ని తీసుకుని చదువుతామా లేదా ఇంకే పుస్తకాన్నైనా తీసుకుని చదువుతామా, ఎన్సీఈఆర్టీ బేస్ చదువుతామా అన్నది వేరే కదండి. బుక్స్ లిస్టు ఏ ఏ పుస్తకాలు చదవాలి అనేది వేరే చూద్దాం. బట్ బేసికల్గా మాత్రం మీకు GS 3 general studies 3 అనేది ఎకనామిక్స్లో planning, mobilisation, resources, growth, development, employment లేదా ఎకనామిక్స్ సంబంధించిన ఇతరత్ర అంశాలు ఎన్ని చదివినా ఇన్క్లూజివ్ గ్రోత్ అని ఒక పదం ఉందండి. ప్రత్యేకంగా మన సిలబస్లో ఇన్క్లూజివ్ గ్రోత్ అనే పదాన్ని గ్లేరింగ్గా సెకండ్ సబ్ టాపిక్గా ఇచ్చారు కాబట్టి మీరు ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళే సమయానికి అసలు ఇన్క్లూజివ్ గ్రోత్ అంటే ఏంటో మీకు తెలిసి ఉండాలి. నేను మీకు important topics to be covered అని ఒక బహుశా ఎపిసోడ్ చేస్తాను. మీకు ఇంపార్టెంట్ టాపిక్స్ ఏవైతే ఉంటాయో వాటిని మైక్రో టాపిక్స్ అని పిలవచ్చు. యాక్చువల్గా అంటే టోటల్ సిలబస్ని డీకోడ్ చేసుకుంటామన్నమాట. ఒక నాకు తెలిసి 100 టాపిక్స్ వస్తాయండి అన్ని పేపర్లు కలిపి, except ethics. Ethics is different అండి, అసలు ఎథిక్స్ డిఫరెంట్గా చూద్దాం. అని మిగతా 3 sub GS 1, GS 2, GS 3 కలిపి అంటే హిస్టరీ కానీ ఎకనామిక్స్ కానీ జాగ్రఫీ కానీ ఇవన్నీ కలిపితే ఒక 100 సబ్ టాపిక్లు వస్తాయి. అందులో మళ్ళీ హిస్టరీ పెద్దగా అలాంటివి చూడాల్సిన అవసరం లేదు, హిస్టరీ చదవడమే మనం టాపిక్స్ వే చదువుతాం.
అలా అనుకున్నప్పుడు సబ్ టాపిక్స్ కనుక మనకు అర్థమైతే కనుక సరిపోతుంది. ఇంక్లూజివ్ గ్రోత్, అలాగే గవర్నమెంట్ బడ్జెటింగ్ అనే దాన్ని ప్రత్యేకంగా ఒక సబ్ టాపిక్గా సిలబస్లో ఇచ్చారు కాబట్టి ప్రతి సంవత్సరము జరుగుతున్న ఎకనామిక్ సర్వే అండ్ బడ్జెటింగ్ మీద కమాండ్ ఉండి తీరాల్సిందే. ప్రతి ఏడాది government of India central finance minister లోక్సభలో ప్రవేశపెట్టే బడ్జెట్ మీద మనకి కమాండ్ ఉండాల్సిందే. ఆ ఏడాది కాదు, అంతకు ముందు ఏడాది, అంతకు ముందు ఏడాది, అంతకు ముందు ఏడాది కూడా గవర్నమెంట్ యొక్క అప్రోచ్ ఏ విధంగా బడ్జెట్ టు బడ్జెట్ మారుతోందో మనకి తెలిసి ఉండాల్సిందే. అసలు బడ్జెట్ అంటే ఏంటి, బడ్జెట్ వెనకాల ఉన్న ఈక్వేషన్స్ ఏంటో మనకు తెలియాల్సిందే. బడ్జెట్లో ఉన్న అనేకమైన పదాలు వస్తాయండి. యాక్చువల్గా అకౌంట్ డెఫిసిట్ అంటే కరెంట్ అకౌంట్ డెఫిసిట్ అని ఇలాంటి పదాలు వస్తాయి. ఆ క్యాడ్ కరెంట్ అకౌంట్ డెఫిసిట్ అంటే ఏంటి, ఇలాంటివి, రెవెన్యూ ఎస్టిమేట్స్ అంటే ఏంటి, బడ్జెట్ ఎస్టిమేట్స్ అంటే ఏంటి, యాక్చువల్స్ అంటే ఏంటి, ఎకనామిక్ సర్వే అంటే ఏంటి, ఇవన్నీ తెలిసి తీరాల్సిందే. అంటే బడ్జెట్కి సంబంధించిన ప్రాథమికమైన అవగాహన మీరు చేసుకోవాల్సిందే. ఎంత ఇంపార్టెంట్ అంటే ఇదిగో ఎంత ఇంపార్టెంట్ యాక్చువల్గా. మిగతావన్నీ అంటారా, ఎలాగూ సిలబస్ మీద చదువుతూ ఉన్నప్పుడు ప్రత్యేకంగా క్రాపింగ్ ప్యాటర్న్స్ కావచ్చు, ఇతరత్రా కావచ్చు మనం చదువుతామండి. తర్వాత ల్యాండ్ రిఫార్మ్స్ ఇన్ ఇండియా అని ప్రత్యేకంగా సిలబస్లో ఇవ్వడం జరిగింది. ల్యాండ్ రిఫార్మ్స్ అనేది భూ సంస్కరణలకు సంబంధించి ఇచ్చిన ఆ ప్రత్యేకమైన అంశాన్ని మనం అవగాహన చేసుకోవాల్సిందేనండి. అసలు ల్యాండ్ రిఫార్మ్స్ అంటే ఏంటి, ల్యాండ్ రిఫార్మ్స్ ఎందుకు వచ్చాయి, ఎలా వచ్చాయి, ఇలాంటి వాటికి సంబంధించింది. అలాగే effects of liberalisation, the changes in industrial policy అని ప్రత్యేకంగా అడిగాడు. మనకి ఇప్పుడు 1956లో వచ్చిన ఫస్ట్ ఇండస్ట్రియల్ పాలసీ మొదలుకొని ఇవాళ వరకు ఇండస్ట్రియల్ పాలసీస్ అంటే పారిశ్రామిక విధానాలు అనేక ఉన్నాయి. ప్రతి ఒక నాకు తెలిసి ఒక ఖచ్చితంగా అయితే ఒక డెకేడ్కి ఇండస్ట్రియల్ మనకి పాలసీస్ మారుతూ ఉంటాయి ప్రతి 10 ఏళ్లకి. ప్రత్యేకంగా ప్రతి 10 ఏళ్లకి గవర్నమెంట్ అనౌన్స్ చేస్తుందని కాదు, బట్ పారిశ్రామిక పరంగా భారతదేశం యొక్క స్థితిగతులు మారుతున్న విధానాన్ని బట్టి మాత్రం ఈ విధమైన మార్పులు చేర్పులు మనం చూస్తూ ఉంటాం. సో అలా మనకి ఉండే తర్వాత చూడండి, నేను అదే అంటున్నాను కదా, సిలబస్లో గ్లేరింగ్గా కనిపించే ఉదాహరణ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందండి. Energies, ports, roads, airports, railways లాంటి వాటికి సంబంధించి ఎలాగో చదువుతాం మనం. కానీ దాని తర్వాత చూడండి, ఇన్వెస్ట్మెంట్ మోడల్స్ అని ఉందండి. అంటే ఇందాక ఎలాగైతే మనకు పావర్టీ ఇష్యూస్ లాంటివి, హంగర్ అండ్ పాలిటీ కానీ, ల్యాండ్ రిఫార్మ్స్ కానీ, ఇంక్లూజివ్ గ్రోత్ కానీ ఉన్నాయో, అలా ఇంక్లూజివ్ గ్రోత్ లాంటిది ఇన్వెస్ట్మెంట్ మోడల్. ఈ ఇన్వెస్ట్మెంట్ మోడల్ అనే దాన్ని ప్రత్యేకంగా చదవాలని అర్థం. నేను ఒక చిన్న డిస్క్లైమర్ వేయాలనుకుంటున్నాను ఇక్కడ. మనం ఇలాంటి ఎపిసోడ్స్ చెప్తున్నప్పుడు నాకు కూడా ఒక టైం లిమిట్ ఉంటుంది, నాకు కూడా ఒక రిసోర్స్ లిమిట్ ఉంటుంది. ఈ టైం లిమిట్ని చూసుకుంటూ ఒక ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. అందుకని అన్నీ చెప్పడం నా ఉద్దేశం కాదు, అన్నీ ఎలాగూ చదవాలి.
I repeat it, economics అంటే అన్నీ చదువుతాం, కానీ మీరు విడిచిపెట్టకూడనివేంటి, మీరు మర్చిపోకూడనివేంటి, మీరు ఇబ్బంది పడకుండా అంటే క్యాజువల్గా చదివేస్తాము అంటే కుదరనివేంటి అనే వాటి గురించి. అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీ సంబంధించింది కూడా. సైన్స్ అండ్ టెక్నాలజీలో మీకు అడ్వాంటేజ్ ఏంటంటే టోటల్ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని ఇవ్వడం జరిగింది. ఎవరు మన యొక్క సిలబస్లో మీరు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కావచ్చండి, స్పేస్ కావచ్చు, కంప్యూటర్స్ కావచ్చు, రోబోటిక్స్ లాంటివి కావచ్చు, నానో టెక్నాలజీ కావచ్చు, బయోటెక్నాలజీ కావచ్చు, ఇంటెలెక్చువల్ ప్రాపర్టీ రైట్స్ కావచ్చు, ఇవి కంపల్సరీ చదవాల్సిందే. అలాగే achievements of Indians in science and technology, భారతీయులు శాస్త్ర సాంకేతిక రంగంలో సాధించిన విజయాలు కంపల్సరీ చదవాలి. ఇండిజనైజేషన్ ఆఫ్ టెక్నాలజీ, శాస్త్ర సాంకేతిక రంగాల్లో దేశీయత, క్రయోజెనిక్ ఇంజిన్ ఉందండి. ఒకప్పుడు మనం రష్యా మీద ఆధారపడేవాళ్ళం. ఆ మాటకు వస్తే అసలు మన స్పేస్ టెక్నాలజీ మొదట ఆధారపడిందే రష్యాతోటి. స్పుత్నిక్ లాంటి వాటిని వాళ్ళు చేసుకోవడం మొదలుకొని మన యొక్క బేసిక్ మొత్తం అంతా కూడా. కానీ ఇవాళ మనం PSLV కానీ, GSLV కానీ, క్రయోజెనిక్స్ కానీ, లేకపోతే కనుక రిమోట్ సెన్సింగ్ శాటిలైట్స్ కానీ, ఇండియన్ శాటిలైట్స్ కానీ, మీరు ఏదైనా చెప్పండి. అసలు ఆ మాటకు వస్తే ఇవాళ మనం చంద్రయాన్ లాంటి వాటితో సహా మనం చేస్తున్న ప్రతిదీ కూడా ఇండిజైనేషన్లు ఉన్నాయండి. అందుకని మన యొక్క భారతీయమైన మనం ఓన్గా సెల్ఫ్ రిలయంట్గా స్వయం సిద్ధకంగా ఏం చేసుకుంటున్నాం అనేది పాయింట్ అవుతుంది. అఫ్కోర్స్ ఎన్విరాన్మెంట్, పొల్యూషను ఇవన్నీ ఎలాగో చదువుతామండి. తర్వాత చూడండి, linkages between development and spread of extremism అని ఒక పదం ఉందండి. ఎక్స్ట్రీమిజం అన్నప్పుడు టెర్రరిజము అందులోకి వస్తుందండి, నెక్సలిజము అందులోకి వస్తుంది, కొంతవరకు రీజనలిజము అందులోకి వస్తుంది. అంటే ఏదైతే హింసాత్మకమైన అంశాల జోన్లో పడతాయో అవన్నీ ఎక్స్ట్రీమిజంలోకి వస్తాయి. ప్రాంతీయవాదం ఎప్పుడైనా కనుక ఒక హింసాత్మక ధోరణి తీసుకుంటే అది ఎక్స్ట్రీమిజంలోకి వస్తుంది. అందులో ఎక్స్ట్రీమిజం అనేది ఏదైతే ఉందో linkage between development and spread of extremism. Extremism అనేది చాలా చాలా కీలకమైంది. డెవలప్మెంట్కి దానికి ఉన్న లింక్ తప్పనిసరిగా చదవాలి. ఇది ఇంటర్నల్ సెక్యూరిటీ అనే సబ్జెక్ట్లోకి వస్తుంది. అందులో మనం ఇంటర్నల్ సెక్యూరిటీ అనే దాని గురించి మనం ఇక్కడ రాసుకున్నాం చూడండి, అది మైక్రో టాపిక్ అనడానికి కారణం అదన్నమాట. అలాగే role of external state and non state actors in creating challenge to internal security. ఇట్లాంటి కొన్ని పదాలండి, state and non state actors.
అంటే అర్థం ఏంటి? మన యొక్క ఇంటర్నల్ సెక్యూరిటీ అనేది కొంచెం ఇబ్బంది పడడానికి కారణభూతమైన అంశాలేంటి, ఏ ఏ అంశాలు ఏ విధంగా మనకి బయట నుంచి కానీ ఇంటర్నల్గా కానీ రాజ్యం తీసుకునే, ప్రభుత్వాలు తీసుకునే కొన్ని నిర్ణయాలు కూడా అప్పుడప్పుడు ఇంటర్నల్ సెక్యూరిటీకి ఇబ్బంది కలిగించవచ్చు. లేదా కొన్ని ప్రాంతీయపరమైన అంశాలు, భాష కావచ్చండి, కులం కావచ్చండి, మతం కావచ్చండి, ప్రాంతం కావచ్చండి, స్త్రీ పురుష భేదం కావచ్చండి, ఇలాంటి వాటి మీద ఆధారపడి ఏవైనా కొన్ని అప్పుడప్పుడు ఇంటర్నల్ సెక్యూరిటీకి ఛాలెంజ్ విసరవచ్చు. అందులో మీరు మళ్ళీ మీరు జిఎస్ పేపర్ 1లో సొసైటీ గురించి చదివితే ఇక్కడ ఇంటర్నల్ సెక్యూరిటీ గురించి, ఎక్స్ట్రీమిజం గురించి కొంచెం ఎక్కువ అవగాహన చేసుకునేందుకు అవకాశం ఉంటుంది. అలాగే కమ్యూనికేషన్ నెట్వర్క్స్ ద్వారా, రోల్ ఆఫ్ మీడియా ద్వారా, సోషల్ నెట్వర్కింగ్ ద్వారా ఏ విధంగా మనం ఇంటర్నల్ సెక్యూరిటీకి ఇబ్బంది కలిగిస్తున్నాం, లేదా థ్రెట్ కలిగిస్తున్నాం, లేదా దాన్ని స్ట్రెంగ్తన్ చేసుకుంటున్నాం, ఏదైనా కావచ్చు. సైబర్ సెక్యూరిటీ, మనీ లాండరింగ్, అలా వాటి యొక్క ప్రివెన్షన్స్. పైగా ఈ మధ్యకాలంలో ఇప్పుడు మీరు వినే ఉంటారు, డిజిటల్ అరెస్ట్ అని ఒక పదం వచ్చింది. అలాంటి డిజిటల్ అరెస్ట్ లాంటి పదాలకు సంబంధించి మీరు ఎప్పుడైనా చూసినప్పుడు దాన్ని కనుక మీరు అర్థం చేసుకుంటే అవి ఈ మనం ఒక సైబర్ సెక్యూరిటీ లాంటి వాటిలో భాగంగానే ఇతరత్ర వాటిలో మనం చూస్తాం. అదేవిధంగా సెక్యూరిటీ ఛాలెంజెస్, బార్డర్స్, మనకి సరిహద్దు వివాదాలకు సంబంధించి, టెర్రరిజానికి సంబంధించి, అదేవిధంగా వేరే security forces and agencies their mandate. భారతదేశంలో ఉన్న అనేకమైన సెక్యూరిటీ ఫోర్సెస్ ఉన్నాయి మనకి. సిఐఎస్ఎఫ్ అంటాం, సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్సెస్ కావచ్చు అండి, సిఆర్పిఎఫ్ అంటాం, ఇట్లాంటి బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ అంటాం. భారతదేశంలో ఎన్ని రకాలైతే ఉన్నాయో వాటిని తీసుకోవడం. అయితే గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ ఎకనామిక్స్కి సైన్స్ అండ్ టెక్నాలజీకి కావాలంటే ఏదో ఒక రెఫరెన్స్ బుక్ చదివి కరెంట్ అఫైర్స్ తోటి అనుసంధానం చేసుకుని ముందుకెళ్ళచ్చు. ఎన్విరాన్మెంట్ కూడా కొంతవరకు కావాలంటే శంకర్ స్టడీ వాళ్ళ యొక్క మెటీరియల్ లాంటివి చెప్తూ ఉంటాం కదా. కానీ నేనేమంటానంటే ఇంటర్నల్ సెక్యూరిటీ కానీ, డిజాస్టర్ మేనేజ్మెంట్ కానీ, బయోడైవర్సిటీ కానీ ప్రత్యేకంగా ఒక పుస్తకం చదవకండి. కరెంట్ అఫైర్స్లో ఏవైతే వస్తాయో కరెంట్ అఫైర్స్లో వస్తున్న వాటిని దీనికి అప్లై చేసుకోండి. ఎన్విరాన్మెంట్ కూడా నేనైతే అదే సజెషన్ చేస్తా, బట్ ఓకే కావాలంటే చదవండి. ఆ మాటకు వస్తే ఎకానమీకి సైన్స్ టెక్నాలజీ కూడా అంటే మీకున్న GS paper 1, paper 2, paper 3లో paper 1 స్టాటిక్గా without current affairs లేదా తక్కువ కరెంట్ అఫైర్స్ తోటి ఎక్కువ బుక్స్ చదువుతామండి. అక్కడ మనకి ఎన్సీఈఆర్టీలు కావచ్చు, మరొకటి కావచ్చు. అదే పేపర్ 2 అయితే కనుక పాలిటీ అండ్ ఇంటర్నేషనల్ రిలేషన్స్లో ఇంటర్నేషనల్ రిలేషన్స్కి నిజానికి కరెంట్ అఫైర్స్ చదివితే సరిపోతుంది.
కానీ పేపర్ 3లో ఆల్ సబ్జెక్ట్స్ అనే ఎకనామిక్స్ మొదలు, ఎకనామిక్స్ కానీ, డిజాస్టర్ మేనేజ్మెంట్ కానీ, ఇంటర్నల్ సెక్యూరిటీ కానీ, బయోడైవర్సిటీ కానీ, సైన్స్ అండ్ టెక్నాలజీ కానీ, చివరికి మనం మాట్లాడుతున్న ఎన్విరాన్మెంట్ కానీ, వీటన్నిటికీ కరెంట్ అఫైర్స్ చదివితే సరిపోతుంది. అందులో ఏది దేనికి ఎలా చదవాలని కూడా నేను ఒక ఎపిసోడ్ చేస్తున్నాను. కారణం అదే. ఒక విధంగా చెప్పాలంటే సివిల్ సర్వీసెస్కి ప్రిపేర్ అవ్వాలనుకుంటున్న స్టూడెంట్స్కి సిలబస్ మీద ఎంత అవగాహన ఉంటే అంత మంచిది అని చెప్పి 3 ఎపిసోడ్లుగా నేను ఎపిసోడ్ నెంబర్ 3, ఎపిసోడ్ నెంబర్ 4 అండ్ ఈ ఎపిసోడ్ నెంబర్ 5తో సహా నేను చేసేవ్వడం జరిగింది. ఇంత చేసినా కూడా మళ్ళీ ఫోర్త్ పేపర్ GS 4 అంటే ఫిఫ్త్ పేపర్ ఏదైతే ఉందో ఎథిక్స్, దాని గురించి ఇంకా నేను డిస్కస్ చేయలేదు. ఎందుకంటే దాని గురించి వేరేగా డిస్కస్ చేస్తాను. అది పూర్తిగా ఎథిక్స్ సిరీస్ అని చేద్దాం మనం. అలా అనుకున్నప్పుడు ఒక్క మాటలో చెప్పాలంటే మన సివిల్ సర్వీస్ సంబంధించి ఫ్రెష్గా ఇందులోకి ఎంటర్ అవ్వాలనుకుంటున్న స్టూడెంట్స్ ఎవరెవరైతే ఉన్నారో వారందరికీ ఉపయోగపడేలాగా కొంత ఇన్ఫర్మేషన్ ఇవ్వాలన్న ఉద్దేశంతో చేస్తున్న ప్రయత్నం ఇది. Thank you so much ఈ ప్రోగ్రామ్స్ని మీరు ఆదరిస్తున్నందుకు. ఇప్పటికే 4 ఎపిసోడ్స్ మీ ముందు ఇవ్వడం జరిగింది. ఇది 5వ ఎపిసోడు. 5వ ఎపిసోడ్ వచ్చేసరికి మీరు 4 ఎపిసోడ్స్ అలా ఆదరించి 5వ ఎపిసోడ్కి ఎంటర్ అవుతున్నారు కాబట్టి thank you so much. IAS simplified iDream మీకోసం అందిస్తున్న an innovative IAS orientation program 5th ఎపిసోడ్కి sign off చెబుదాం. 6th ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Thank you so much.